ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆమేన్. కీర్తన 41వ అధ్యాయము 13వ చరణంలో కీర్తనకారుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా స్తుతించబడునుగాక. నిజంగా ఆయన స్తుతుల సింహాసనంపై ఆసీనుడై ఉండే గొప్ప దేవుడు. ఇశ్రాయేలు చేయి స్తోత్రములపై ఆయన ఆసీనుడైనటువంటి ఆయన దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్తుతి అనేటువంటిది దేవునికి మాత్రమే చెందతగినటువంటిది. ఎందుకనగా ఆయన స్తుతులకు పూజ్యుడుగా ఉంటున్నాడు, మన ఆరాధనలకు యోగ్యుడిగా ఉంటున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సార్వభౌముడైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, 72వ కీర్తన 18, 19 చరణాల్లో కీర్తనకారుడు సొలొమోను రాస్తూ అంటున్నాడు, దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక. సర్వభూమియు ఆయన మహిమతో నిండియుండునుగాక. ఆమెన్, ఆమెన్ అని కీర్తనాకారుడు రాస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ విధంగా దేవుని యొక్క దాసులు దేవుని ఆరాధిస్తూ ఉంటున్నారు. సర్వ భూమియు ఆయన మహిమతో నిండి ఉన్నది. ఆయన ఆశ్చర్యకార్యములు చేసేవాడని బైబిల్లో రాయబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయనను స్తుతించే ప్రజల మధ్య దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడుగా ఉంటున్నాడు. అవునండి, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినాడు. బండల నుంచి ఇశ్రాయేలు జనాంగానికి మరి చక్కటి దాహమును తీర్చే జీవజలాన్ని ఇస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వారి చుట్టూ ఉన్న శత్రువులందరినీ పారద్రోలి వారికి మరి స్వాస్థ్యాన్ని పంచిపెట్టి ఇచ్చినట్లుగా చూస్తా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు ఆయనను స్తుతించే జనాంగంలో ఉంటున్నావా? ఆయనను ఆరాధించే బిడ్డగా ఉంటున్నావా? అయితే నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చేసే గడియ ఆసన్నమైందని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో దేవుడు నీకు మేలు సిద్ధపరుస్తూ ఉంటున్నాడు. కీర్తన 31:19 ప్రకారం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయనను స్తుతించడం ఆపవద్దు, ఆయనను ఆరాధించడం మానవద్దు. ఎన్ని పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ ఆయనను స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, మహింపరిచినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించేవాడుగా ఉంటున్నాడు. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు స్తుతించి ఆరాధించినప్పుడు యెరికో కోటగోడలు కూల్చబడుతూ వచ్చినాయి. అలాగే నీ జీవితంలో కూడా నీకు అడ్డుగా ఉన్న శ్రమలు, శోధనలు దేవుడు పటాపంచలు చేసి నీ జీవితంలో మేలు, ఆశ్చర్యాన్ని, అద్భుతాన్ని కలుగజేసి నీకు నెమ్మదిని ప్రసాదించును గాక.